Welcome to R Telugu media. B R S working president K T R పిలుపు మేరకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ దగ్ధం. నల్గొండ జిల్లా నాగార్జున సాగర్ నియోజకవర్గం హాలియా పట్టణంలో మాజీ శాసనసభ్యులు నోముల భగత్ ఆదేశానుసారం శాసనసభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికార అహంకారంతో మహిళా శాసనసభ్యులు సబితా ఇంద్రారెడ్డి, సునీత లక్ష్మారెడ్డి గార్లపైన నీచమైన వ్యాఖ్యలకు నిరసనగా నేడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ దగ్ధం చేసి నిరసన తెలిపారు బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ మహిళా నేతలు, పట్టణ అధ్యక్షులు అనుమల పెద్ద ఊర, తిరుమలగిరి మండల పార్టీ అధ్యక్షులు, ఉద్యమకారులు, బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నిండు అసెంబ్లీ సభలో మహిళల్ని అమాని అవమానించిన రేవంత్ రెడ్డి గారు తప్పకుండా మహిళలందరికీ క్షమాపణ చెప్పాలని కోరుకుంటున్నాం.
అమ్మవారిని కోరుతున్నాం.
మేము క్షమాపణ చెప్పిన దాకా ఈ ధర్నా కొనసాగుతూనే ఉంటది.
ఓట్లే రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి అసెంబ్లీలో వదిలిండు వదిలిండు ఆడవాళ్ళతో ఓట్లు వేయించుకుంటూ గెలిచిండు. ఇవాళ ఆడవాళ్ళని అవమానిస్తుండు. ఆయన క్షమాపణ చెప్పింది కనుక మేము ధర్నాలు చేస్తూనే ఉంటాం.
సీఎం రేవంత్ రెడ్డి గారు తెలంగాణ మహిళల పట్ల అమానుష వ్యాఖ్యలు చేసేందుకు గాను ఈరోజు హాలియా సెంటర్లో, నాగార్జున నియోజకవర్గంలోని హాలియా సెంటర్లో సీఎం దిష్టిబొమ్మని, భట్టి విక్రమార్క దిష్టిబొమ్మని మన ఆడపడుచులు తగలబెట్టడం జరిగింది. ఈ రోజు నుంచి సీఎం క్షమాపణ చెప్పేదాకా, తెలంగాణ ఆడబిడ్డలకు క్షమాపణ చెప్పేదాకా నిరసన కార్యక్రమాలు, దిష్టిబొమ్మ దగ్ధము పూర్తిగా క్షమాపణ చెప్పేంత వరకు చేస్తూనే ఉంటామని చెప్పి మన ఆడపడుచులంతా చెప్తా ఉన్నారు. గత ఎలక్షన్లో ఆడపడుచులకు మాయమాటలు చెప్పి వార్తను ఓట్లు ఇప్పించుకొని గద్దెనెక్కిన తర్వాత ఈరోజు ఆడపడుచుల పట్ల అమానుష అమానుషంగా వారు కించపరిచే విధంగా మాట్లాడినందుకు బేషరతుగా క్షమాపణ చెప్పాలని చెప్పి, చెప్పినట్టయితే ప్రతిరోజు నిరసన కార్యక్రమం చెప్పేదాకా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
నిన్న అసెంబ్లీ సాక్షిగా ఈ రాష్ట్రంలో పరిపాలిస్తున్న రేవంత్ రెడ్డి గారు రాష్ట్ర ఎలక్షన్ లో పోటీ చేసేటప్పుడు నేను ఆడవాళ్ళకు అన్ని పనులు చేసి పెడతా, వాళ్ళని గౌరవిస్తా అని చెప్పి మాట్లాడిన రేవంత్ రెడ్డి నిన్న నిండు సభలో దేశం రాష్ట్రం మొత్తం చూస్తా ఉన్నది. రేవంత్ రెడ్డి గారు మాట్లాడే మాటలు ఒక సీనియర్ మంత్రిగా, సీనియర్ ఎమ్మెల్యేగా పనిచేసిన మన సబితమ్మని, సునీతమ్మని ఏ విధంగా అవమానం చేసిండో మన ఆడపడుచులు రాష్ట్రం మొత్తం బస్టాండ్లో తిరిగే విధంగా హేళన చేసి మాట్లాడుతున్న రేవంత్ రెడ్డికి ఈ మహిళా లోకం ఈ రోజు నుంచి మీ భర్తం పట్టడానికి సిద్ధమైన రేవంత్ రెడ్డి గారు, మీరు ఆషామాషాగా మహిళల పట్ల మాట్లాడితే మా అక్కలు మా చెల్లెలు నిన్ను ఉరికించి ఈ రాష్ట్రాన్ని తరిమి దాకా వదిలిపెట్టరని చెప్పి రేవంత్ రెడ్డి గారికి, భట్టి గారికి హెచ్చరిస్తా ఉన్నాం. తెలంగాణ రాష్ట్రం కేసీఆర్ గారి నాయకత్వంలోనే మహిళల ఆడబిడ్డలకు మేలు జరిగింది తప్ప రేవంత్ రెడ్డి మాటల వల్ల మా మోసపోయారని చెప్పి ఈరోజు మహిళా లోకం మాట్లాడుతా ఉన్నారు. ఇప్పటికైనా తెలుసుకొని క్షమాపణ చెప్పేదాకా వదిలిపెట్టే సమస్య లేదు రేవంత్ రెడ్డికి అని చెప్పి ఖబర్దార్ రేవంత్ రెడ్డి, భవిష్యత్తులో నీ ఆట చాలు, భవిష్యత్తు అంతా మహిళా లోకం అని చెప్పి హెచ్చరిస్తూ.
నిన్న అసెంబ్లీలో జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో కాంగ్రెస్ పార్టీ బోగస్ హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చి దాని విషయంలో మహాలక్ష్మిలో జరిగిన అన్యాయం కానీ, అదేవిధంగా మహాలక్ష్మి పథకంతో చేసిన మోసం కానీ ఎత్తిపొడుస్తున్నందుకు గాను, అదేవిధంగా ఈరోజు రాష్ట్రంలో ఈ మధ్య ఈ ఎనిమిది ఏళ్ల కాలంలో అనేక అత్యాచార సంఘటనలు జరిగినాయి. వీటన్నింటినీ ఎండగడుతున్నందునే ఈరోజు సబితా కానీ సునీత మీద ఆక్రోశం వెళ్ళగడుతూ అహంకారపూరిత ధోరణితో ఏమాత్రం మహిళలంటే గౌరవం లేకుండా ఈరోజు రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు మాట్లాడారు. ఇది తెలంగాణ సమాజం అంతా కూడా తీవ్రంగా ఖండిస్తుంది. ఎందుకంటే మీరు మీ అహంకార ధోరణి అధికారం ఉందని మీరు ఉంటే ఈరోజు తెలంగాణ సమాజం, తెలంగాణ ప్రజలు గమనిస్తున్నారు. మీకు బుద్ధి చెప్పే కాలం దగ్గరకు వచ్చిందని చెప్తున్నాం. అదేవిధంగా ఈరోజు ఈ అనేకమైన అత్యాచార సంఘటనలు జరుగుతుంటే మీరు శాంతి భద్రతలను పరిరక్షించకపోగా ఎవరైతే ఆడబిడ్డలు వాళ్ళందరినీ అవమానిస్తున్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం పద్దెనిమిది కాలంలో ఏ రోజు కూడా ప్రతిపక్ష ఎమ్మెల్యేలు కానీ ప్రతిపక్ష మహిళలు కూడా ఆ పార్టీలో ఉన్న మహిళలు కూడా ఏ రోజు కూడా సగర్వంగా గౌరవించిందే తప్ప ఏ రోజు కూడా ఈనాడు ఈ ఈ విధంగా అవమానించలేదని తెలియజేస్తూ, ఇది జవాబు చెప్పకుంటే సబితా ఇంద్రారెడ్డి గారు కానీ తెలంగాణ మహిళలకు కానీ ఖచ్చితంగా ఈ ఉద్యమం ఇంకా ఉద్యమం చేస్తామని తెలియజేస్తాం.